హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఇండిపెండెన్స్ డే స్పెషల్గా అయితే ఇడ్లీ అయితే చేసేద్దామండి. ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడకుండా న్యాచురల్గా పాలకూర అలానే క్యారెట్ అయితే యూస్ చేసి, పాలకూర చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసి జ్యూస్లా తీసుకోవాలి. అలానే క్యారెట్ కూడా కొంచెం జ్యూస్గా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా 3 గిన్నెల్లో మనం ఇడ్లీ పిండి అయితే తీసుకుని ఒక దాంట్లో క్యారెట్ జ్యూసు అలానే ఇంకొక దాంట్లో పాలకూర జ్యూస్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్గా అయితే ఇడ్లీ రేకు తీసుకుని మినప్పిండి పెట్టుకుని మధ్యలో, ఆ తర్వాత క్యారెట్ ఏమో పైన, అలానే పాలకూర జ్యూస్ వేసిన పిండి అయితే కిందగా వేసేసి మనమైతే రేకులు అయితే రెడీ చేసేసుకోవాలండి. ఇలా ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఇంకా మనం రెడీ అయిపోయినట్లే అండి. ఇలా వేసేసుకుంటే చూడండి, ఇంకా మనం ఇడ్లీ పాత్రలో పెట్టేసి స్టీమ్ చేసేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అయితే మనకు బాగా ఉడికిపోతుంది. ఇంకా తీసేసి ఇలాగ సర్వ్ చేసేసుకోవడమేనండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా మనం అయితే చేసి పెట్టినట్లయితే. సేమ్ ఇలానే దోశ కూడా ట్రై చేయొచ్చండి. మీరు కూడా ట్రై చేసేసి ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye.